హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. టిఫిన్లోకి అయితే ఉప్మా చేస్తున్నాను అనమాట, బొంబాయి రవ్వ ఉప్మా. అందులో కొన్ని పల్లీలు, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే వేసేసుకున్నాను. పల్లీలు వేస్తే తింటారు, పచ్చిమిరపకాయ ఇట్లాంటివి అయితే తినరనమాట పిల్లలు కదా, వాళ్ళకి అలానే అలవాటు అయిపోయింది. ఇంకా ఉప్మా అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఈరోజు కూర వచ్చేసి చికెన్ అయితే చేస్తున్నాను. అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అట్లాగా ముక్కలు కట్ చేసేసుకొని అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత మసాలా వేస్తాను నేను. అల్లం చిన్నులపాయలు, కొబ్బరి, ధనియాలు మొత్తం కలిపి మిక్సీ వేసేసుకుంటే గ్రేవీ ఎక్కువ వచ్చిద్ది కదా. ఇంకా చికెన్ అయితే కడిగేసేసుకున్నాను. ఇంకా ఈ కడుక్కున్న చికెన్ని ఈ మసాలా కొంచెం వేగిన తర్వాత అందులో అయితే వేసుకుంటున్నాను అనమాట. ముందే మసాలా వేగితే చికెను ఏముంది, చికెన్ త్వరగానే ఉడికిపోయిద్ది కదా. ఇంకా ఏట మాంసం అట్లాంటివి అయితే ఉడకటానికి లేట్ పట్టిద్ది, కానీ చికెన్ అయితే త్వరగానే అయిపోయిద్ది. క్యారేజీల్లోకి అయిపోవాలి కదా. మేము సండేనే ఏం తెచ్చుకోము, మా వారు ఇంటి దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడు తీసుకొస్తారనమాట. ఇంక ఈరోజు ఇంటికాడే ఉన్నానని ఇంకా తీసుకొచ్చాడు. ఇంటికాడ ఉన్నా కానీ కంపల్సరీగా రోజు షాప్కి అయితే వెళ్ళి లెక్కలు అవన్నీ చెప్పేసేసి రావాలన్నమాట. ఇంక వెళ్ళి లెక్కలు అవి చెప్పి వస్తా చికెన్ తీసుకొస్తాడు. ఇంకా అట్లాగే ఉప్పు పసుపు వేసేసి ఇంకా మూత పెట్టుకుంటే ఇంకా అదే ఉడికిపోయిద్ది అనమాట. ఇంకా ఉడికిన తర్వాత నేనైతే కారం వేసుకుంటాను. ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట, నూనె అంతా పైకి తేలింది కదా. ఇంకా కారం కూడా వేసేసుకొని కొంతసేపు ఉంచుకుంటే గరం మసాలా వేసుకొని కట్టేసుకోవచ్చు. ఇంకా క్యారేజీల్లోకి అయిపోవాలి కదా, మొత్తం అయితే వీడియో ఏం తీయలేదు, కొంచెం అయితే తీసాను అనమాట. మళ్ళీ లేట్ అయిపోద్ది వీడియోలు తీసుకుంటా కూర్చుంటే అని చెప్పేసి. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా జలుబు చేసింది బాగా నాకు, వేడి జలుబు చేసి ముక్కులమ్మటి కారుతుంది. ఇంకా ఈ జలుబు వల్ల నీరసంగా ఉంది కొంచెం, అయినా కానీ మిషన్ ఎక్కాల్సి వచ్చింది. ఎందుకంటే స్కూల్ యూనిఫామ్లే వస్తున్నాయి అన్నమాట. మళ్ళీ పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు కదా, స్కూల్లో అరుస్తారు కదా అని చెప్పి వాళ్ళ కోసమే బట్టలు అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇట్లా ఉంటాయి అన్నమాట టైలర్స్కి, బాగున్నా కూడా బాగోపోయినా కూడా టైలరింగ్ అయితే చేయాలి. ఎందుకంటే కస్టమర్స్ మళ్ళీ ఇబ్బంది పడతారు. వాళ్ళు వేరే చోటుకి వెళ్తే మళ్ళీ కొత్త వాళ్ళు కదా, టైంకి ఇస్తారో ఎవరో. మనం కొన్ని అయితే అర్థం చేసుకోవాలి, వాళ్ళు కూడా కొన్ని అర్థం చేసుకోవాలి. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే సమస్యలు ఏమి ఉండవు అన్నమాట.
ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. యూనిఫామ్లు కదా, అందరూ ఇప్పుడు స్కూల్ టైము ఇచ్చిన కొంతమంది ఏమో ఇంట్లో పెట్టుకొని డబ్బులు లేవని తర్వాత వచ్చిద్దాంలే అనుకున్నారు. చూసా ఒక్కొక్కరికి వారం అట్లాగా అయ్యింది ఇచ్చి. ఇంకా లైనింగ్ అయితే వేసే పని ఉండదు కదా యూనిఫామ్కి, కాకపోతే కొంచెం ఫుల్ హ్యాండ్స్ పెట్టేసేసి కాలర్ వేయాలి. వాళ్ళు ఎలా చెప్తే అట్లా వేయటమే అన్నమాట. ఇంకా ప్యాంట్ కలర్తో హ్యాండ్స్కి నెక్కి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం వేయాలి, లేకపోతే ఏం అవసరం లేదనమాట. కాలర్ మాత్రం అందరికీ కంపల్సరీగా వేయాలి కదా. ఈ గుండీలు వేయటానికి ఉక్సులు పట్టీలు, కాజా పట్టీలు నెక్ దగ్గర ఇదొకటి కొంచెం టైం పట్టిద్ది. ఇంకేముంది, ఈజీగానే అయిపోద్ది అనమాట. ఇంకా అందుకనే సరే ఓపిక లేకపోయినా టైలరింగ్ అయితే చేస్తున్నా. ఓపిక అంటే ముందు మిషన్ దగ్గర తలకాయ ఉంచుకొని కూర్చోవాలి కదా, ముక్కులు అమ్మటి కారుతుంది అనమాట. అదొకటే నా ప్రాబ్లం, దానివల్ల నీరసంగా ఉంది కొంచెం. ఎండలు అయిపోయి కొంచెం వాన చినుకులు పడుతున్నాయి కదా, వేడంతా బయటేసిద్ది. అదిగాక మిషన్ కుడితే ఎక్కువ వెయిట్ చేసిద్ది. ఇంకా ఈ యూనిఫామ్స్ పెట్టుకున్నాను రెండు మూడు రోజులు వేరే బట్టలు ఎవరి కుట్టకుండా. ప్రస్తుతానికి అర్జెంటుగా కూడా ఎవరి లేవన్నమాట. ఈ పిల్లలు ఒక్కళ్ళవే ఉన్నాయి, స్కూల్ పిల్లలవి మాత్రమే. చిన్నంగా వెళ్ళే రోజుకి రెండు జతలు అలా కుట్టుకుంటే సరిపోయిద్దిలే. ఇంకా నాకు కూడా పిల్లల దగ్గరికి వెళ్ళే టైం అయిందనమాట. పొద్దునేమో మా వారు వదిలిపెట్టొచ్చారు, ఇంకా సాయంత్రం అయితే నేనే వెళ్తున్నాను అనమాట తీసుకురావటానికి. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత వేరే కస్టమర్ అయితే మళ్ళీ వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ అయితే తెచ్చారనమాట. ఎన్ని వస్తాయి ఏంటి అనేవి అడుగుతున్నారు. ఒక్కొక్కరికైతే ఒక్కోలా ఇస్తున్నారనమాట. కొంతమందికి ఏమో మూడు టాపులు రెండు ప్యాంట్లు, చిన్నపిల్లలకేమో మూడు ప్యాంట్లు రెండు టాపులు. వాళ్ళు చెప్పినన్ని అయితే అవ్వట్లేదు అనమాట. ఇంకా ఇది చున్నీ క్లాత్, చున్నీ అయితే రెండు అయితే సరిగ్గా పెద్ద అమ్మాయి కాబట్టి కొంచెం నైన్త్ క్లాస్ అమ్మాయి సరిపోయిద్ది. ఇంకా ఒక యూనిఫామ్ అయితే స్టిచ్ చేసి పెట్టాను, హ్యాండ్స్కి ప్యాంట్ కలర్తో గోటేసాను. ఇంకా నెక్స్ట్ ఏమో మిషన్ మీద ఉన్నది కూడా యూనిఫామే, ఇది స్టిచ్చింగ్ చేస్తున్నాను. కిందది వేరే వాళ్ళది, ఇది ఇప్పుడు నేను చూపించేది వేరే వాళ్ళది. ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చినవి కూడా వేరే వాళ్ళవి. మొత్తం యూనిఫామ్లే ఉన్నాయి. నాకు కొంచెం బుధవారం దాకా అర్జెంటువే. ఇంకా మా అత్తయ్య మా ఆడపడుచు వాళ్ళు అయితే వచ్చారనమాట చుట్టాలు. ఇంకా అందరం కాసేపు కూర్చొని సరదాగా మాట్లాడుకుని వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను మళ్ళీ మిషన్ అయితే వెక్కాను అనమాట.
ఇంకా స్టిచ్చింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా మా అత్తయ్య మా ఆడపడుచు వాళ్ళు వచ్చేటప్పటికి కొంచెం టీ అయ్యి పెట్టి ఇచ్చేసి, పగలు కొంతసేపు పడుకోవటం వల్ల లేట్ అయిందనమాట. లేకపోతే ఈ పాటికి అయిపోయాయి. అది కాక కొంచెం స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంట్లో ఇంటికి చుట్టాలు వచ్చారు కదా, ఇంకా పిల్లలు మేమందరం సరదాగా కాసేపు కూర్చొని మాట్లాడుకునేటప్పటికైతే పొద్దుపోతుందన్నమాట. ఇంకేముందిలే అయిపోతాయిలే అని స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. కట్స్ కుడుతున్నాను అనమాట. చిన్నపిల్లదే ఇదైతే, మా ఇంటి ఎదురు వాళ్ళయి. అమ్మాయి థర్డ్ క్లాసు. తనేమో ఒకటి కాలర్ నెక్ కుట్టమని చెప్పింది, ఇంకొకటేమో మామూలుగా కాలర్ లేకుండా అయితే కుట్టమన్నారనమాట. ఇంకా కాలర్ లేనిదేమో ముక్క నెక్ దాకా ముక్క కట్ చేసేసుకొని ముక్క తిప్పేసేసి హెమ్మింగ్ చేసుకోవాలి కదా, నెక్ దగ్గర పట్టీలు వేసుకోవాలి. ఇంకా దీనికేమో ఉక్సులు పట్టి కాజా పట్టి పెట్టుకొని కాలర్ పెట్టుకుంటాం, అదొక్కటే డిఫరెంట్. కొంచెం దానికి మళ్ళీ చేతి పని ఉండిద్ది, ఉక్సులు కాజాల పని ఉండదు. నెక్ ఒకేసారి కట్ చేసుకుంటాం కదా, తల ఎక్కేంత మట్టికి నెక్ కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోయిద్ది. చిన్నపిల్లలే కదా, వీళ్ళకి చున్నీలు ఇవ్వలేదన్నమాట. కొంచెం చున్నీ కూడా వచ్చేలాగా చూడమన్నారు. పైన టాపు క్లాత్లో కూడా కొంచెం క్లాత్ మిగిల్చాను, ఇంకా ప్యాంట్ క్లాత్లో కూడా క్లాత్ మిగిలిద్ది. చిన్నమ్మాయి కాబట్టి ఒక పదేళ్ళు అనమాట తనకి. మూడు ప్యాంట్లు వచ్చి ఒక చున్నీ వచ్చేలాగైతే క్లాత్ అయితే ఉందన్నమాట. వాళ్ళు మూడు కుట్టమంటారో రెండు కుట్టమంటారో తెలియదు కదా. ప్రస్తుతానికైతే రెండు రెండు డ్రెస్సులు అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్లో అయితే ఉన్నాయి. అదిగాక చున్నీ వేసుకోవటానికి క్లాత్ బాగా మందంగా ఉంది, మరి చున్నీ ఎలా హ్యాండిల్ చేసిద్దా అమ్మాయి. అదిగాక ఎన్ని కుడితే అన్ని తీసుకెళ్లరు కదా, ఇప్పుడు అర్జెంట్ అని ఒక్కొక్కటే తీసుకెళ్తారు. మొన్న ఒక యూనిఫామ్ స్టిచ్ చేస్తే వాళ్ళు ఒకటే తీసుకెళ్లారు, మనీ ఇవ్వలేదు. ఇంకోటేమో నా దగ్గరే ఉండిపోయింది, మళ్ళీ దానికి కూడా ఇవ్వాలి కదా, రెండేమో అప్పు పెడతాంలే అనుకున్నారేమో. ఇంకా ప్యాంట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. అట్లాగా వీళ్ళు ఎన్ని తీసుకెళ్తారో తెలియదు కదా, ముందే కుట్టుకొని నాకు బాగోనప్పుడు కూడా కుట్టుకోవటం ఎందుకు అని చెప్పేసి రెండైతే కుట్టి ఇచ్చేసామనుకో, ఆదివారానికి ఒకటి సోమవారానికి ఒకటి కావాలన్నారు. ఇంకా మిగతావి తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత కుట్టొచ్చులే.
ఈ మిగిలిన క్లాతులు ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తాను నేను. నేనేం చేసుకుంటాను, నాకెందుకు. మా పిల్లలేమి ఇవేం వాడటానికి కుదరదు కదా ఎవరైనా కానీ. కాకపోతే ఏదో ప్యాంట్ క్లాత్ అయితే బ్లౌజులకి, షేప్ పట్టీలకి వాటికి వేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉండిద్దని అయినా నేను ఇచ్చేస్తాను వాళ్ళకి. ఏదో దానికి ఉపయోగపడతాయి. వాళ్ళకి ఇష్టమయ్యి అవసరం లేదులే ఉంచుకోండి అంటే సరే అని మనం తీసుకోవచ్చు. ఏ క్లాత్ అయినా మిగిలిపోయింది అయితే ఇచ్చేస్తాను అన్నమాట. అదిగాక ఒక వారం పది రోజుల నుంచి కుట్టిన బట్టలు మొత్తం అంతే ఉన్నాయి. ఒక్కళ్ళు కూడా ఒక్క జత బట్టలు కూడా తీసుకెళ్ళలేదు. డబ్బులైతే నాకేం కనిపించట్లేదు అనమాట. ఇంటి నిండా బట్టలే ఉన్నాయి. మా పిల్లలు అరుస్తున్నారు, ఏంటి ఇంటి నిండా బట్టలేనా అని. మా ఆయన కూడా, ఏ పని చేసే వాళ్ళకి ఆ పనే కదా, ఇంట్లో ఆ బట్టలు
I love you, Mama.
అలా అనుకుంటే ఎట్లాగా అంటాను. మరి బట్టలు పని చేసే వాళ్ళకి ఇంటి నిండా బట్టలు ఉండక ఏముంటాయి? టైలరింగే కదా మనం చేసేది. ఆ క్లాత్ మనకు వచ్చిద్ది, ఈ క్లాత్ మనకు వచ్చిద్ది అని ఉంచుకుంటాము, పారేయాలనిపించదు కదా. ప్యాంట్ క్లాత్ అయితే బాగుంది మందంగా, టాప్ క్లాత్ కూడా బాగానే ఉంది. కొంచెం ఈసారి మార్చారు కదా, మరీ గవర్నమెంట్ లుక్ కాకుండా మాపు కాగేట్టు ఇచ్చారు. బ్యాగ్స్ కూడా ఈ కలరే ఇచ్చారు కదా, మరి ఇవే ఉంచుతారో నెక్స్ట్ ఇయర్ మారుస్తారు. యూనిఫామ్ మార్చకుండా ఉంటే పాతయ్యే పిల్లలు ఎలాగోలా అడ్జస్ట్ చేసుకునేవాళ్ళు. మార్చేటప్పుడు కంపల్సరీగా కుట్టియాలి కదా. మా చిన్నమ్మాయికి కూడా యూనిఫామ్ కొనుక్కురావాలి. అంటే మేము స్కూల్ మార్చాంగా, లేకపోతే పాతయే సరిపోయాయి. అట్లా మార్చటం వల్ల కొత్తవి అనేవి కొనటం, మా కుట్టించటం అట్లాగా అవసరం అన్నమాట. ఇంకా ప్యాంటు కూడా అయిపో వస్తుంది. ప్యాంట్ ఏముంది, కరెక్ట్గా ఒక కటింగ్ అయిపోయి ఉంటే ఒక పావు గంటలో అయిపోతుంది. ఇంకా ఈ స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటే జాయింట్లు అయిపోయినట్టే. ఈజీగా అయిపోయేది ప్యాంట్లు అనమాట. టాప్లు కూడా త్వరగానే అయిపోతాయిలే. కొంచెం కట్స్ దగ్గర మాత్రం కొంచెం టైం పట్టిద్ది, నెక్ దగ్గర. ఇంకా మిగతాది ఏముంది, హ్యాండ్స్ అవన్నీ మామూలుగా కామనే కాబట్టి. ఇంకా చిన్నపిల్లలు కదా, బొందు కట్టుకోవటం రాదని ఇంతకు ముందు అయితే ఎలాస్టిక్ వేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఎలాస్టిక్ వద్దన్నారనమాట, మళ్ళీ బొందులు కావాలన్నారు. ఇంకా ప్యాంటు కుడతాం అయిపోయిన తర్వాత మళ్ళీ బొందులు కూడా కుట్టాలి. అంటే ఉతకంగా ఉతకంగా కొంచెం ఎలాస్టిక్ సాగిపోతుంది. పిల్లలు కదా మళ్ళీ జారిపోతా ఇబ్బంది పడుతున్నారేమో. అంటే సంవత్సరం అట్లాగా వాడేటప్పటికి క్వాలిటీ ఉండట్లేదు కదా ఇప్పుడు అన్నీ అట్లాగా, అందుకని ఎలాస్టిక్ పాడైపోతుంది. బొందులే వేయమని చెప్పారు. ఇంకా బొందు కుట్టాలన్నమాట.
ఒక స్టిచ్ అయితే అయిపోయింది. మళ్ళీ డబుల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను.